ఓవైపు సంక్రాంతి సంబరాలు, మరోవైపు వాసవి club two star K C G F elite Chennai, Vanitha elite చెన్నైల కొత్త కార్యవర్గం పదవీ ప్రమాణ స్వీకార కార్యక్రమాలు, ఇంకోవైపు పలు సేవా ప్రాజెక్టుల ద్వారా సంక్షేమ సహాయకాల వితరణలు వెరసి ఆయా వేడుకలను ఎంతో సంబరంగా జరుపుకున్నారు. Vasavi club international V five nought two ఏలోని Vasavi club two star K C G F elite Chennai, Vanitha elite చెన్నైల నూతన అధ్యక్షులుగా డాక్టర్ ఎస్ రమేష్ బాబు, జ్యోత్స్నలు, కార్యదర్శులుగా మన్నారు ఉదయ్ కుమార్, విశాలాక్షి, కోశాధికారులుగా గీతాప్రసాద్, జ్యోత్స్న ప్రసాద్ల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జనవరి పంతొమ్మిదవ తేదీ ఆదివారం ఎగ్మూర్లో ఘనంగా జరిగింది. ముఖ్య అతిథులుగా మాజీ జిల్లా governor doctor M V Narayana Gupta, Vasavi club international treasurer Sujatha Ramesh Babu పాల్గొనగా, Vasavi club V five nought two A జిల్లా గవర్నర్ సీఎం రాజేష్ ఇన్స్టలేషన్ ఆఫీసర్గా వ్యవహరించి ప్రమాణ స్వీకారం చేయించారు. వేడుకల్లో సేవా ప్రాజెక్టులలో భాగంగా లక్ష రూపాయలు విలువ చేసే సంక్షేమ సహాయకాలను ఆలయాలకు, అనాథాశ్రమాలకు, విద్యలో రాణిస్తున్న విద్యార్థులకు, క్రీడల్లో రాణిస్తున్న క్రీడాకారులకు అందజేశారు. ఈ కార్యక్రమాలకు ముందుగా రెండు క్లబ్ల తరఫున నిర్వహించిన సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటాయి. కళాకారుల జానపద నృత్యాలు, డప్పు వాయిద్యాలతో అలరించారు. వివిధ పోటీల్లో గెలిచిన విజేతలకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అజంతా శంకర్రావు, అమరా చంద్రశేఖర్, బండారం అనంత పద్మనాభన్, రత్నకుమార్, తాడేపల్లి రాజశేఖర్, కె సురేష్ బాబు, సూరిశెట్టి బాలాజీ, దివ్య బాలాజీ, కార్తిక్ టిఫిన్ సెంటర్ అధినేత రవిచంద్రన్, రవికుమార్, కుమారవేల్, వాసవి క్లబ్లతో పాటు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమ వ్యాఖ్యాతలుగా సింధు, ప్రభాకర్లు వ్యవహరించి తమదైన శైలిలో వ్యాఖ్యానం చేసి ఆకట్టుకున్నారు.
జై వాసవి. విఆర్ న్యూస్ ఆ, ప్రేక్షకులకందరికీ మా హృదయపూర్వక అభినందనలు. ఈ రోజు మాకందరికీ ఇక్కడ వాసవి క్లబ్లో శుభదినం. వాసవి క్లబ్ టూ స్టార్ కేసీజీఎఫ్ ఇలైట్ చెన్నైకి వాసవియన్ డాక్టర్ రమేష్ బాబు గారు ప్రెసిడెంట్ అయ్యారు. అండ్ వాసవి క్లబ్ వనితా ఇలైట్ చెన్నైకి జ్యోత్స్నా గారు ప్రెసిడెంట్ అయ్యారు. వాళ్ళిద్దరికి హార్టీ కంగ్రాచులేషన్స్. ఎన్నెన్నో మంచి నూతన కార్యక్రమాలు చేసి ఈ సంవత్సరం సొసైటీకి బాగా సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకొచ్చిన్నారు. నేను సుజాత రమేష్ బాబు, మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్కి ట్రెజరర్గా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుకి ఎన్నికయ్యాను. సో మాకు ఇంటర్నేషనల్లో మా ప్రెసిడెంట్ గారు ఎరుకుల రామకృష్ణ గారు మాకు సేవే ప్రాధాన్యం అని చెప్పి ఒక పిలుపునిచ్చారు. దాంట్లో ప్రత్యేకంగా ఆడపిల్లలు ద- మరి మన గ్రామ పిల్లలైన ఆడపిల్లలకు బాగా సేవ చేయాలని చెప్పి ఒక లేడీస్ హాస్టల్ కూడా హైదరాబాద్లో కడుతున్నారు. వెయ్యి సైకిల్స్ ఆడపిల్లలకు, గ్రామ ఆడపిల్లలకు ఇవ్వాలని చెప్పి ముందుకొస్తున్నారు. ఇట్లాంటి ఎన్నో నూతనమైన కార్యక్రమాల్ని చేయడానికి అందరూ పిలుపునిచ్చారు. మేము ఒక లక్ష మంది దాకా వాసవి క్లబ్స్లో ఉన్నాము. అందరము ఈ సొసైటీకి సేవ చేయడానికి ముందుకు వస్తున్నాము. దాంతో ఫ్రెండ్షిప్ అండ్ ఫెలోషిప్ కూడా. సో ఈ సంవత్సరం ఈ వాసవి క్లబ్ ఎలైట్ చెన్నై అండ్ వనితా ఎలైట్ చెన్నై చాలా చక్కని ప్రోగ్రామ్స్ తోటి మన ముందుకొచ్చారు. ఈ రోజు కూడా ఒక నాలుగైదు సేవా కార్యక్రమాలని చేపట్టి పొంగల్ సంక్రాంతి సంబరాలతో పాటు ఇన్స్టలేషన్ సెరమనీ కూడా చాలా గ్రాండ్గా చేసుకొని సొసైటీకి సేవ చేస్తూ ముందుకు పోతామని ఈ రోజు ఆరంభించారు. Thank you so much.
జై వాసవి. ఏ- ఈరోజు మేము మా వాసవి club two star K C G F elite Chennai and Vanitha club elite Chennai వాళ్ళ ఇన్స్టలేషన్ జరిగింది. నేను ఈ సంవత్సరానికి నేను వాసవి club two star K C G F elite చెన్నైకి ప్రెసిడెంట్గా అవుతున్నాను. అండ్ అదే మరి వాసవియన్ టూ స్టార్ కేసీజీఎఫ్ ఉదయ్ కుమార్ గారు ఈ సంవత్సరం వచ్చి మాకు సెక్రటరీగా అవుతున్నారు. అండ్ మా వనితా క్లబ్కు ప్రెసిడెంట్గా వాసవియన్ జ్యోత్స్నా గారు అండ్ వనితా క్లబ్కు సెక్రటరీగా వాసవియన్ విశాలక్ష్మి గారు అవుతున్నారు. సో మేమందరూ వాసవి క్లబ్ మూల్యంగా ఈ కమ్యూనిటీకి సేవ చేయాలని ఆ, అనుకుంటున్నాము. ఈరోజు ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. దానికన్నీ అందరూ వాసవి క్లబ్ మెంబర్స్ అందరూ మాకు డొనేషన్స్ ఇచ్చారు. దాని మూల్యంగా మేము ఎక్కువ ఆ, సర్వీస్ ప్రాజెక్ట్స్ చేస్తున్నాము. ఆ సర్వీస్ ప్రాజెక్ట్స్ గురించి మా వనితా క్లబ్ ప్రెసిడెంట్ జ్యోత్స్నా గారు ఇప్పుడు మీకు అందరికీ చెప్తున్నారు.
నేను వాసవి క్లబ్ వనితా క్లబ్ ప్రెసిడెంట్గా బాధ్యత స్వీకరించాము. ఈరోజు మేము చేసిన కొన్ని ప్రాజెక్ట్స్, ఒక బీద వాళ్ళకి కుట్టు మిషన్ ఇరవై మూడు వేలు ఖరీదు చేసే కుట్టు మిషన్ ఇచ్చాము. దానికి ప్రభాకర్ గారు, రాజశేఖర్ గారు స్పాన్సర్ చేశారండి. తర్వాత అన్నయ్యల్లో మన ఓల్డ్ ఏజ్ హోమ్కి పదివేల రూపాయల వర్త్ ముప్పై మందికి అక్కడ చీరలు ఇచ్చాము. తర్వాత ఒక తిరుత్తనిలో అరుణోదయం వాళ్ళు ఒక గోశాల ప్రారంభిస్తున్నారు, దానికి పదివేల రూపాయలు విరాళం ఇచ్చామండి. తర్వాత ఒక ఏసీ యూనిట్ కన్యకా పరమేశ్వరి టెంపుల్లో అంబత్తూర్, అది మా వాసియన్ కుమరవేలు గారు యాభై వేలు స్పాన్సర్ చేశారండి దానికి. తర్వాత రెండు ట్రైసైకిల్స్ ఆ, యాభై వేలు వర్త్. దానికి పిఎల్వి సుబ్బారావు గారు, జ్యోత్స్న, అమరా చంద్రశేఖర్ గారు, సుజాత రమేష్ బాబు గారు ఆల్మోస్ట్ అది థర్టీ థౌజండ్ దాకా స్పాన్సర్ చేశాము. Thank you.
జై వాసవి. ఈరోజు మేము చేసిన ఎక్కువ సర్వీస్ ప్రాజెక్ట్స్ తప్పకుండా అది లేకుండా మేము కొన్ని యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేసేటట్లు వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్పోర్ట్స్ యాక్టివిటీలో సరే, చదువు చదువులోను సరే వాళ్ళకి ఎంకరేజ్ చేసేటట్లు మేము వాళ్ళని రికగ్నైజ్ చేసి సో కొన్ని మొమెంటోస్ ఇచ్చినాము. ఒక అబ్బాయి వచ్చి స్కేటింగ్లో నేషనల్ లెవెల్లో ఎక్కువ మెడల్స్ తీసినాడు, ఆ అబ్బాయికి రికగ్నైజ్ చేసినాము. అదే మరి ఒక అమ్మాయి, చిన్న అమ్మాయి, ఆమె నేషనల్ లెవెల్లో ఆర్చరీ ఆర్చరీలో ఎక్కువ ఆ, పతకాలన్నీ తీసిందనమాట. ఆమెకును మనం ఎంకరేజ్ చేసి చేసినాము. మా ట్రెషరర్ గారు ఆ, కూతురు సిఏలో ఎక్కువ పాస్ ఇది పాస్ అయిన పాస్ అయింది. దాని నుంచి దానికి కూడా ఆమెని మేము ఈ మీటింగ్లో రికగ్నైజ్ చేసి వాళ్ళకి ప్రైజ్ ఇచ్చినామన్నమాట. సో ఈ మరి యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేసేదానికి మేము ఈ సంవత్సరం మొత్తం వాసవి క్లబ్ మూల్యంగా ఎక్కువ మెడల్స్ రికగ్నిషన్ చేసేదానికి వాళ్ళకి అవార్డ్స్ అన్నీ ఇవ్వాలని అనుకోని ఉండాము. సో మీ ప్రాంతంలో ఎవరైనా యంగ్స్టర్స్ ఉంటే మేము వాళ్ళని రికగ్నైజ్ చేసేదానికి రెడీగా ఉంటాము. ఈ విఆర్ న్యూస్ ఛానల్ మూల్యంగా దాన్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. Thank you.
జై వాసవి. ఈరోజు Vasavi Club two star elite Chennai, Vanitha elite Chennai fifteenth installation function doctor Ramesh Babu గారు ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో చాలా బాగా జరిగింది. నియర్లీ లక్ష రూపాయల వరకు ప్రాజెక్ట్ చేశారు. వచ్చిన అతిథులను, ఆహ్వానితులను బాగా గౌరవించారు. ఆయన యొక్క టెన్యూర్లో చాలా మంచి ప్రోగ్రాములు చేసి వన్ ఆఫ్ the best క్లబ్గా five not two ఏలో రావాలని చెప్పేసి కోరుకుంటున్నారు. అదే మాదిరి మన సుజాత రమేష్ బాబు గారు ఇంటర్నేషనల్ ట్రెజరర్ మన క్లబ్ తరపున ఉంది కాబట్టి మనం ప్రాజెక్ట్స్ అన్ని బాగా చేస్తే నెక్స్ట్ ఆమె ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా వచ్చేదాన్ని కూడా ఆస్కారం ఉంటుంది. మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు చాలా గ్రాండ్గా జరిగింది. Thank you very much.